నీలోని ఏదైనా పాపము అనేది ఆలోచన వచ్చినప్పుడు, ఆ ఆలోచన రాకముందే పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చి ఒక స్వరముతో దేవుడు మాట్లాడతాడు. ఏ స్వరం అంటే, ఇదిగో నీ ఆలోచన సరిగ్గా లేదు, నీ మనసు సరిగ్గా లేదు, ఒప్పుకో నీ పాపం. అందుకనే దేవుని ఆత్మని పొందుకోమని నేను రెండు చేతులెత్తి బ్రతిమలాడుతున్నాను. ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడుదురు. ఈరోజు నేను చెప్తున్నాను, ఈ వాక్యము నీకు అర్థం అవ్వాలంటే పరిశుద్ధాత్మ దేవుడు నీకు సంపూర్ణంగా బోధిస్తాడు ఆయన. ఈ వాక్యము నీకు దేవుడు నీతో నడవాలంటే పరిశుద్ధాత్మ దేవుడు నీలోని నివాసం చేస్తూ నోవాకు ఇచ్చాడు కదా కృప, మనకి అనుగ్రహించాడు. నీకు నాకు ఆ కృప మనకి, నేనేమై ఉన్నానో అది కేవలం నీ దేవుని కృప ద్వారా నేను జీవిస్తున్నానని పౌలు గారు చెప్తున్నాడు. ఈరోజు మనం ఏమై ఉన్నామో అది దేవుని కృపే. నా అంత నీతిమంతుడు ఎవరు లేరు, నా అంత భక్తి ఎవరు లేరు. నువ్వు అతిశ పడేవా, గర్వం పడేవా? గర్వానికి ముందు ఏది నాశనంకి వెళ్తుందంటే, అంటే గర్వము ముందు నడుస్తుంది, నాశనానికి ముందు ఏం నడుస్తుంది అంటే గర్వం. ఎవరు ఏదైనా అతిశ పడాలంటే ప్రభు యందు అతిశ పడాలి తప్ప ఎవ్వల మేను కూడా మనము అతిశ పడకూడదు. ప్రభువే మనకి అతిశయం. ఆయన ఒక్కడే మనకి నీతిమంతుడైన దేవుడు ఆయన యేసుక్రీస్తు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి మనకి నేర్పించి పరిశుద్ధాత్మ దేవుడు ఆయన కృపలో నడిపిస్తాడు. ఎందుకంటే ఆత్మదేవుడు నీలోని నివాసం. ఎందుకంటే ప్రభు చెప్తున్నాడు, నా ఆత్మని మీరు పొందుకున్నాడు, ఈ లోకాన్ని జయించగలిగే శక్తిని నేను అనుగ్రహిస్తానన్నాడు. ఆత్మ ఎలాగొస్తుంది? పరిశుద్ధాత్ముడు ఒక మనిషిలోకి రావాలంటే నీ హృదయము దేవుని దృష్టిలో యథార్థంగా ఉండాలి. ఈ హృదయము దేవుడు చూస్తున్నాడు, ఈ మనసు దేవుడు చూస్తున్నాడు. ఈ హృదయము దేవుని దృష్టిలో యథార్థత లేకపోతే మన భక్తి అంతా సున్నే, మన భక్తి అంతా సున్నా అవుతుంది. నేను ఒకటే చెప్తున్నా, పరిశుద్ధాత్మ దేవుడు, నేను రెండు చేతులు ఎత్తి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఉపవాసం ఉండి నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని రాశముందు నీ తండ్రికి మొరపెట్టు. ఎప్పుడైతే నువ్వు మొరపెడతావో, నువ్వు అడిగి ఫస్ట్ ప్రార్థన చేస్తున్నప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన.